హలో.
అమ్మా, నాన్న, మీరెప్పుడు దుబాయ్ వచ్చారు?
కాదు, ఇది ఇండియా.
అది నాన్న.
చెప్తున్నావు కదా, తింగరోడు అమాయకుడు. నేనే గుర్తుపట్టలేదా?
అమ్మా, అది
కిచెన్ కాక్రోచ్, పిచ్చి మాలోకం.
అమ్మా, నాన్న, అసలు నేను ఇండియాకి ఎందుకు వచ్చానంటే
సారీ చెప్పడానికి.
మీకెలా తెలిసింది?
ఇలా ఇది మీ దగ్గర.
సౌందర్య, I love you. నీకు సారీ చెప్పడానికి సముద్రాలు దాటొచ్చాను.
బై మిస్టేక్ డాడీకి పంపించేశా.
బై మిస్టేక్ సేవ్ చేసి పెట్టేశా.
నీ ప్రేమని గెలవడానికి ఇంకెంత దూరమైనా వెళ్తాను.
చూడు చూడు. Excuse me, Can we please have some privacy?
Yes.
My mom, my dad.
Sorry.
I'm sorry.
ఏ కోడలు అత్తమావలకి సారీ చెప్పకూడదమ్మా. వీడే తెల్లమ్మాయినో తెచ్చి కోడలు అంటాడో అని భయపడిపోయాను. 16 ఆణాల తెలుగు అమ్మాయిని తెచ్చాడు, ఇంకేం కావాలి?
అమ్మా, మేము ఇక్కడికి వచ్చింది వీళ్ళ కోసం కాదు, నీకోసమే.
యా.
మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ముహూర్తాలు పెట్టుకోవడానికి.
ఇది నిజంగా ప్రేమే అయితే దానికోసం ఎన్ని అబద్ధాలాడినా తప్పులేదు. నా కూతురు ప్రేమించిందంటే మీ అబ్బాయి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మా అమ్మాయి మీద నాకున్న నమ్మకం అలాంటిది.
దొంగ.
నా ఆస్తికి నా ఆశలకి కూడా వారసుడు వీడేనండి. నాకున్నది వీడొక్కడే.
ఆశలకి ఏముందండి, ఎన్నన్నా ఉంటాయి. ఇంతకీ ఆస్తి ఎంత ఉందో?
ఆడపిల్లోళం కదా, ఆ మాత్రం అరా తీయపోతే బాగుండదని మా వాడి ఫీలింగ్.
ఎన్ని వేల కోట్లున్నా అందులో ఒక్క రూపాయి కూడా అవినీతి లేదండి. అంతవరకు గ్యారంటీ ఇవ్వగలను.
మీ సంగతి సరే, మీ అబ్బాయి ఏమాత్రం సంపాదిస్తాడు?
అత్తయ్య, నా కూతురు ప్రేమను సంపాదించాడు, అంతకన్నా ఇంకేం కావాలి?
మీరు ఎన్నైనా చెప్పండి, అన్ని వేల కోట్లున్న మీరు మా ఇంటికొచ్చి మా అమ్మాయిని అడగటం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. మా ఇంట్లో లక్ష్మి ఉంది, మీ ఇంట్లో సరస్వతి ఉంది. వాళ్ళిద్దరూ కలిస్తే రేపు పుట్టబోయే బిడ్డలకి అంతకంటే ఇంకేం కావాలి?
శివప్రకాష్ గారు, ఈ పెళ్లి మా అందరికి ఇష్టమే. దగ్గరలో మంచి రోజు చూసుకుని నిశ్చితార్థం పెట్టుకుందాం.
పెళ్లి మాత్రం అమెరికాలోనేనండి. బంధుమిత్ర సపరివార సమేతంగా అందరూ వచ్చేయాలి.
మీరంటే ధనవంతులు పర్వాలేదు, మాకు విమానం టికెట్లు ఎవరు కొంటారు?
అందుకే మీ అందరి కోసం స్పెషల్ ఫ్లైట్ వేయిస్తాను. ఎంతమంది వస్తారో చెప్పండి చాలు. ఉంటానండి.
మంచిదండి, మంచిది. మా సౌందర్య, గాడ్ బ్లెస్ you.
Mahi, are you happy?
బంగారం లాంటి సంబంధం దొరికింది కదండి.
వాడు విశ్వేశ్వరుడి వరప్రసాదమే. నాకు తెలుసు వాడికి మంచి సంబంధమే దొరుకుతుందని.
ఏమండి, మనం ఇండియాకి వచ్చి చాలా ఏళ్ళయింది. మళ్ళీ ఎప్పుడొస్తామో ఏమో. విశ్వాన్ని తీసుకుని ఒకసారి కాశీకి వెళ్ళొద్దామా?
తప్పకుండా.
విశ్వ, దండం పెట్టుకో.
ఆశీర్వాదం తీసుకో.
దీర్ఘాయుష్మాన్ భవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
హలో, yeah, sorry sorry.
గుళ్ళో ఫోన్ ఏంట్రా, బయటికి వెళ్ళి మాట్లాడు. గురుగారు, మీకు గుర్తుందో లేదో, 20 సంవత్సరాల క్రితం మీ చేతుల మీదుగా పేరు పెట్టి మాకు అప్పగించిన బిడ్డ వీడే.
ఓ శివపుత్రుడు. రేపు సోమవారం మంచి రోజు. బాబు చేత గంగా స్నానం చేయించండి. దిష్టి మొత్తం తొలగిపోతుంది.
హాయ్ విశ్వ, ఏం చేస్తున్నావు?
స్వచ్ఛమైన గంగా నదిలో గంగాహారతి కోసం వెయిట్ చేస్తున్నాను.
అవునా?
అవును.
గంగా హారత? నువ్వెంత లక్కీ విశ్వ.
ఏంటి, నీకు కూడా చూడాలనిపిస్తుందా?
ఎప్పటి నుంచో.
అయితే ఇప్పుడే నీకు గంగాహారతి కళ్ళ కట్టని చూపిస్తా, కళ్ళకద్దుకో.
అవునా? ఎలా?
నేను నీకు ఇచ్చిన VR set పెట్టుకో.
వావ్,
కనిపిస్తుందా హారతి?
నిజంగా అక్కడే ఉన్నట్టుంది.
ఇంకా దగ్గర నుంచి చూడాలనిపిస్తుందా? హ్యాపీయా?
Very
good night రా.
good night.
Valmiki గారు,
అదే సెకండ్ ఎపిసోడ్ డిజైన్ చేశాను సార్. ఫైల్ కొంచెం పెద్దదైందని మీకు మెయిల్ చేశాను.
సరే నేను చెక్ చేస్తాను.
Okay sir. Sir, మన సెకండ్ ఎపిసోడ్కి ఏదైతే బాగుంటుందా అని ఆలోచించి ఫైర్ ఎలిమెంట్ ని ఫైనలైజ్ చేశాను. మరి దానికి సరిగ్గా సరిపోయే లొకేషన్ ఇండియాలో ఏదా అని ఆలోచిస్తే కాశీ ఒకటే కరెక్ట్ అనిపించింది సార్.
ఇప్పటికి 3 సార్లు ట్రై చేశాను, ఫోన్ కలవట్లేదు. ఏం చేస్తున్నాడు వీడు?
అమ్మా
ఏంట్రా ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళేవరా?
అమ్మా, నాకు స్నానాలు అవన్నీ వద్దని చెప్పాను కదా.
ఏంటి కాశీకి వచ్చి గంగా నదిలో స్నానం చేయకుండా వెళ్తావా? చంపలేసుకో, కళ్ళు పోతాయి.
అమ్మా, I can't say anything, but నాకు ఈ కాశీ నుంచి త్వరగా వెళ్ళిపోవాలని ఉంది.
ఏం
Vishwa, are you all right?
No నాన్న, I'm so restless.
ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు?
పూజారి గారు చెప్పారు కదా దృష్టి తగిలిందని, గంగలో మునిగితే అదే పోతుంది.
అమ్మా
చెప్పింది చేయరా. ఓకే.
రే విశ్వ,
అన్నగారికి పిండ ప్రదానం చేయడానికి వచ్చారు. అపవిత్రమైన చేతులు అస్థికలు కలపడానికి పనికిరావు. శాంతించండి, వదిలేయండి అయ్యా.
అడుగు వచ్చాడు, రారా.
రే విశ్వ, ఏంటి ఆలోచిస్తున్నావు? టైం అయిపోతుంది, రా.
ఏ బోట్ ఆపోయా.
రుకో జీ, రుకో, బోట్ రుకో.
ఏ విశ్వ, విశ్వ నువ్వు రావా?
విశ్వ రా.
అమ్మా, నేను అటు రాను, మీరు కంగారు పడకండి, మీరు వెళ్ళొచ్చేయండి.
నువ్వు రాకుండా ఎలా?
ఏ
देखिए, आप घबराइए मत। भगवान के दर्शन के लिए जबरदस्ती नहीं की जाती।
బాబు, ఆ సంచిలో ఉన్న అస్థికలు ఎలా తీసుకురండి.
పంతులు గారు, ఇక్కడ రెండు ఉన్నాయి, ఏది తీసుకోవాలి?
ఆ ఎర్రగుడ్డ కట్టిన తీసుకురండి అయ్యా.
ఇంకోటి ఎవరిది?
ఈ మధ్యనే మా ఆత్మీయులొకరు కాలం చేశారయ్యా. వారి అస్థికలు గంగలో కలపాలనేది వారి చివరి కోరిక.
అల్లుడు గారు, కాశీ చేరారా? ఆ రాజావారి కుటుంబ అస్థికల్ని గంగలో కలిపేశారు కదా. నా వయసు సహకరించినంత వరకు ఆ అస్థికల్ని అన్ని నదుల్లోనూ కలపగలిగాను. ఒక గంగా నదిలో మాత్రం కలపలేకపోయాను. సరే అల్లుడు గారు, వాళ్లతో కాస్త జాగ్రత్త.
అన్నా, ఈ పంతులు మనల్ని మోసం చేశాడన్నా. ఈ అస్థికలు రాజావారి ఫ్యామిలీ అంటన్నా.
అయ్యా, అవి మన ఊరు రాజావారి అస్థికలు. ఊరికి ఆయన ఎంతో మంచి చేశారు కదయ్యా.
బ్రహ్మహత్య మహాపాతకం తెలీదా? అది కాశీ లాంటి మహాపుణ్యక్షేత్రంలో నీ పాపం నిన్ను వదిలిపెట్టదు. ఆ పరమశివుడి మూడు నామాల మధ్యలో ఉండే మూడవ కన్ను నిన్ను కనిపెడుతూనే ఉంటుంది. అది ఒక్కసారి తెరుచుకుందంటే ఈ గంగలో కలవడానికి నీ బూడిద కూడా మిగలదు.
ఏంట్రా సన్నాసి, ముందు నా నుంచి నిన్నెవడు కాపాడతాడు? ఆ శివుడు వచ్చి కాపాడతాడా? వస్తాడా?